వామ్మో అడవి దున్న. భారతదేశంలోనే అతిపెద్ద అటవీ ప్రాంతంగా పేరు పొందిన నల్లమల అడవుల్లో ఎన్నో ఖడ్గమృగాలకి, వింతైన జంతువులకి కేంద్రంగా ఉంటుంది. అయితే ఈ మధ్య నల్లమల అటవీ ప్రాంతంలో ఎన్నో సంవత్సరాలుగా అంతరించిపోయిన అనేక రకాలైన జంతు జాతులు తిరిగి కనిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో వింతైన రాబందు కనిపించింది. ఈ నేపథ్యంలో బాహుబలి సినిమాలో బల్లాల దేవగా రానా వెయ్యి కిలోలకి పైగా ఉండే అడవి దున్నతో భయంకరంగా ఫైటింగ్ చేస్తూ దాని కొమ్ములు విరుస్తూ ఓడిస్తాడు. అలా సినిమాల్లో, జియోగ్రఫీ ఛానల్లో చూడటం తప్ప సాధారణంగా అడవి దున్న అడవుల్లో కనిపించడం తక్కువ. దాదాపు అవి అంతరించిపోయే పరిస్థితికి వచ్చింది. అయితే తాజాగా నల్లమల అటవీ ప్రాంతంలో నూట యాభై నాలుగు సంవత్సరాల క్రితం అంతరించిపోయిన ఈ అడవి దున్న అటవీ శాఖ అధికారులకు కనిపించి ఆశ్చర్యానికి గురిచేసింది. ఇండియన్ బైన్సోగా ప్రసిద్ధి చెందిన ఈ దున్నలు ఒకప్పుడు నల్లమలలో విస్తారంగా సంచరించాయి. కాలక్రమేణా కనుమరుగయ్యాయి. కర్ణాటకలోని పశ్చిమ కనుమలకు మాత్రమే పరిమితమైన ఈ దున్నలు కిలోమీటర్లు దాటుకుని నల్లమలలోకి ప్రవేశించడం అద్భుతంగా భావిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. అయితే ఈ అడవి దున్నని ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలో అటవీ అధికారులు మొదట దీన్ని గుర్తించారు. నంద్యాల ఫారెస్ట్లో కనిపించిన ఈ అడవి దున్నను వీడియో తీసేలోపు పారిపోయిందని చెప్తున్నారు. పద్దెనిమిది వందల డెబ్బైలో అదృశ్యమైన అడవి దున్న నూట యాభై నాలుగేళ్ల తర్వాత మళ్లీ నల్లమల అడవిలో ప్రత్యక్షం కావడంపై సంభ్రమాశ్చర్యాలు వ్యక్తమవుతున్నాయి. జంతు ప్రేమికులైతే ఫుల్ ఖుషి అవుతున్నారు. వేల కిలోమీటర్లు దాటుకుని అడవిలోకి రావటం ఒక అద్భుతమని అధికారులు చెప్తున్నారు. ఈ జంతువును మొదటిసారిగా ఈ ఏడాది జనవరిలో వెలుగోడు రేంజ్ లో గుర్తించినట్టు Atmakur forest division deputy director Saibaba తెలిపారు. అక్కడి నుంచి గత నెలలో బైర్లూటి రేంజ్ లోకి ప్రవేశించినట్టు ఆయన పేర్కొన్నారు. ఇది కర్ణాటక వైపు నుంచి కృష్ణా నదిని దాటి పాపికొండల ప్రాంతంలో నుంచి ఆహారాన్ని అన్వేషిస్తూ నల్లమల్లోకి ప్రవేశించి ఉండవచ్చునని భావిస్తున్నారు. అది ఎక్కడి నుంచి వచ్చిందో ఇంకా నిర్ధారణకు మాత్రం రాలేదు అన్నారు అటవీ అధికారులు. అలాగే అడవి దున్న నల్లమలకి రావడంతో అటవీ ప్రాంతానికి ఒక కళ వచ్చిందని శుభసూచకంగా భావిస్తున్నారు. అయితే అడవి దున్నకి అడవిలో కావలసిన చాలా రకాల గడ్డి, ఆహారం, నీరు దొరుకుతాయని, పైగా పెద్ద పులులు, సింహాలతో అడవి దున్నకి ఎలాంటి అపాయం ఉండదని చెప్పుకొచ్చారు. దాంతోపాటు అడవి దున్న పాద ముద్రలను సేకరిస్తున్నారు. అది ఎటువైపు ప్రయాణిస్తుందో, ప్రతిరోజు అది ఎక్కడెక్కడ తిరుగుతుందో, ఏం చేస్తుందో దాని అన్ని చర్యలను అడవిలో ఉన్న చెట్లకు సీసీ కెమెరాలు అమర్చి ట్రాక్ చేస్తున్నారు అటవీ అధికారులు. ఏది ఏమైనా సోషల్ మీడియాలో వైరల్ అయిన అడవి దున్న వీడియోను చూసిన ప్రజలు అంతరించిపోయిన ఈ అడవి దున్న మళ్లీ అడవిలో కనిపించడంతో ప్రకృతిలో భాగమైన అన్ని రకాల జంతువులను కూడా గౌరవించినట్లుగా ఉంటుందని తమ అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు.